Welcome to today's current affair session. ఈరోజు ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి మూడు పేపర్లో కొన్ని కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, తక్కువే ఉన్నాయి. వాటికి సంబంధించి మనం క్లియర్ కట్గా క్లారిటీగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈరోజు స్పోర్ట్స్ ఇంపార్టెంట్ సంబంధించి ఫస్ట్ కరెంట్ అఫైర్ ఉంది, వెరీ ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్. రాబోయే ఎగ్జామినేషన్స్ 100/100% బిట్టు పడే టాపిక్ ఏంటంటే ఇది. దానికి సంబంధించి మనం మొత్తం వివరంగా చదివే ప్రయత్నం అయితే చేద్దాం అనమాట. ఫస్ట్ ఈయన పేరేం పేరంటే దొమ్మరాజు గుకేష్, ఫస్ట్ నెంబర్ 1. ఈయన తమిళనాడు రాష్ట్రానికి చెందిన వ్యక్తి, తమిళనాడు రాష్ట్రానికి చెందిన వ్యక్తి. నిన్న ఫిడే అంతర్జాతీయ చెస్ సమాఖ్యని ఏమంటారంటే ఫిడే అంటారు. దీని హెడ్ క్వార్టర్స్ ఎక్కడ ఉందంటే లసానేలో ఉంది, లసానేలో ఉంది. నిన్న ఫిడే ఇంటర్నేషనల్ ఫైనల్ జరిగాయి అనమాట. ఫైనల్స్ ఎవరెవరికి మధ్య జరిగాయి? దొమ్మరాజు గుకేష్ ఒక పర్సను, రెండో పర్సన్ వచ్చేసి లిరెన్ అన్నాడు. ఈయన 2023 చెస్ ఛాంపియన్. ఈయన చైనా దేశానికి సంబంధించిన వ్యక్తి. ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఛాంపియన్ అయిన 2023 ఛాంపియన్, మాజీ ఛాంపియన్ అంట ఈయన్ని. ఈయనకి మరియు డి గుకేష్కి మధ్య 14, డి గుకేష్కి మధ్య 14 14 రౌండ్స్ జరుగుతాయి. 14 రౌండ్స్లో 7.5 రౌండ్స్, 7.5 స్కోర్తో గుకేష్ గారు, 6.5 స్కోర్తో వచ్చి లిరెన్ నిలుస్తారనమాట. ఇలా గెలిచే క్రమంలో ఈయన వయసు ఎంతంటే 18 ఏళ్ళు. ఆల్రెడీ ఇప్పటి వరకు ప్రపంచం ఛాంపియన్షిప్ గెలిచిన అత్యంత పిన్న వయస్కుడుగా ఎవరు నిలిచారని అడిగితే కాస్పరవ్ అన్నాడు, కాస్పరవ్. అప్పుడు ఈయన 1985వ సంవత్సరంలో చెస్ ఛాంపియన్ అయ్యాడు. అప్పుడు ఈయన ఏజ్ ఎంతంటే 22 ఇయర్స్. ఇప్పటి వరకు ప్రపంచ చరిత్రలోనే అత్యంత పిన్న వయస్కుడిగా కాస్పరవ్ అయితే ఆ హోదాలో ఉన్నాడు. దాన్ని ఆ రికార్డుని బ్రేక్ చేసిన వ్యక్తి ఎవరంటే దొమ్మరాజు గుకేష్, దొమ్మరాజు గుకేష్. ఓకే, దీనికి ఎంత ప్రైజ్ మనీ ఇస్తున్నారు? 11.45 కోట్లు ఇస్తున్నారు. అది అడగరు, తెలుసుకోండి. ఇప్పటివరకు భారతదేశం తరపున చెస్ ఛాంపియన్షిప్గా ఎవరైనా ఉన్నారంటే విశ్వనాథ్ ఆనంద్ ఉన్నారు. విశ్వనాథ్ ఆనంద్ ఏకైక చెస్ ఛాంపియన్. ఈయన 5 టైమ్స్ చెస్ ఛాంపియన్షిప్ అయితే గెలవడం జరిగిందనమాట. ఇది ఈ ఆర్టికల్ సంబంధించి మనం కాంపిటేటివ్ ఆస్పిరెంట్గా తెలుసుకోవాల్సిన ముఖ్యమైన అంశాలు ఇవి. ఫిడే యొక్క హెడ్ క్వార్టర్స్ ఎక్కడ ఉందని అడిగితే ఫస్ట్ వన్ లసానేలో ఉంది. నిన్న ఎక్కడ జరిగాయి అనే టాపిక్ కూడా ఇంపార్టెంట్. ఫిడే ఇంటర్నేషనల్ 2024 సిరీస్ ఎక్కడ జరిగిందంటే సింగపూర్లో జరిగింది. సింగపూర్, ఇది కూడా నేరుగా అడుగుతారు ఇవి ఇలాంటివన్నీ. సింగపూర్లో జరిగింది, సింగపూర్లో జరిగింది. ఫిడే ఇంటర్నేషనల్ హెడ్ క్వార్టర్స్ లసానేలో ఉంది. 2024 సంబంధించి ఫైనల్స్ 14 రౌండ్లు ఎవరెవరి మధ్య జరిగాయి? దొమ్మరాజు గుకేష్కి మరియు లిరెన్ అనే వ్యక్తి చైనా సంబంధించిన దేశస్థుడు, 2023 మాజీ ఛాంపియన్. మొత్తం ఎన్ని రౌండ్స్ జరిగాయి? 14 రౌండ్స్ జరిగాయి. 7.5 స్కోరు మన గుకేష్కి వచ్చింది, 6.5 వచ్చేసి లిరెన్కి వచ్చింది అనమాట. దొమ్మరాజు గుకేష్ ఏ దేశానికి, ఏ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి అని కూడా వన్ లైనర్లు అడిగితే తమిళనాడు రాష్ట్రానికి సంబంధించి. భారతదేశం తరపున ప్రపంచ chess champion FIDE chess championship గెలుచుకున్న ఎన్నో వ్యక్తి అని అడిగితే రెండో వ్యక్తి. మొదటి వ్యక్తి ఎవరంటే విశ్వనాథ్ ఆనంద్. ఓకే, అది ఇప్పటి వరకు ఈ అతి పిన్న వయస్కుడిగా ఎవరు నిలిచారు, ఎవరి రికార్డును అయితే గుకేష్ బ్రేక్ చేయడం జరిగిందంటే కాస్పరోవ్. ఓకే, ఇది దీనికి సంబంధించిన మనకు బ్రీఫ్. తర్వాత జమిలీ ఎలక్షన్స్ అని చెప్పేసి ఇంకొక టాపిక్ ఇచ్చి జెమినీ ఎలక్షన్స్పై మరో అడుగు అని చెప్పి ఒక టాపిక్ అయితే ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి మనం కొంచెం బ్రీఫ్ వెళ్తే, కొంచెం ప్రీవియస్కి వెళ్తే, ప్రీవియస్లో ఏం జరిగిందో తెలుసుకోవాలని చూస్తే భారతదేశంలో స్వతంత్రం వచ్చింది ఎప్పుడు? 1947లో వచ్చింది. 1947లో స్వతంత్రం వచ్చిన తర్వాత 1952లో భారతదేశం మొత్తం మీద ఎలక్షన్స్ అయితే జరిగాయి. 1952 స్వతంత్ర భారతదేశానికి ఏ సంవత్సరం ఎలక్షన్స్ జరిగాయి అంటే 1952లో. భారతదేశంలో ఎలక్షన్స్ ఎన్ని సంవత్సరాలు జరుగుతాయి? 5 సంవత్సరాలకు ఒకసారి జరుగుతాయి. 52లో ఒకసారి, తర్వాత 5 కలిపితే 57లో ఒకసారి, తర్వాత 5 కలిపితే 62లో ఒకసారి, తర్వాత 5 కలిపితే 67లో ఒకసారి, మొత్తం 4 సార్లుగా భారతదేశం మొత్తం సింగిల్ టైంలో ఎలక్షన్స్ జరిగాయి. ఒకటే దఫా ఎలక్షన్ జరిగాయి. ఒకటేసారి ఎలక్షన్స్ జరగడం వల్ల జరగడాన్ని ఏమంటారంటే జెమినీ ఎలక్షన్స్ అంటారు, జెమిలీ ఎలక్షన్స్ అంటారు దీన్ని. ఇలా జరిగాల్సిన ఎలక్షన్స్ నెక్స్ట్ టర్మ్లో 1972లో జరగాల్సినప్పుడు వివిధ కారణాల వల్ల కొన్ని రాష్ట్రాలు ముందుగా వెళ్ళడం, ఆ రాష్ట్ర ముఖ్యమంత్రులు చనిపోవడం వల్ల, రాజకీయ కారణాల వల్ల రాజీనామా చేయడం వల్ల, డిఫరెంట్ డిఫరెంట్ కండిషన్స్ వల్ల, కండిషన్ ఏదైనా కానీ భారతదేశం మొత్తం మీద ఎలక్షన్స్ అయితే సింగిల్ టైంలో జరగట్లా. అలా జరగకపోవడం వల్ల అడ్మినిస్ట్రేషన్ యాక్టివిటీస్ మీద మేము ఫోకస్ చేయలేకపోతున్నాము. ఎలక్షన్స్ చూసుకునేటప్పటికి మా టైం అంతా సరిపోతుంది కాబట్టి అలా ఉండకూడదు. భారతదేశం మొత్తం మీద ఒకటే దఫా ఎలక్షన్స్ జరిగిన తర్వాత ఎలక్షన్స్ చూసుకుంటాము, ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత అడ్మినిస్ట్రేషన్ యాక్టివిటీస్ మీద మేము పాల్గొని ఫోకస్డ్గా దేశాన్ని డెవలప్ చేస్తామని చెప్పి ఎన్డీఏ కూటమి యొక్క మేనిఫెస్టోలో ఇచ్చిన ఒక హామీ, ఒక వన్ నేషన్ వన్ ఎలక్షన్స్ కూడా మేము ఇంప్లిమెంట్ చేయబోతున్నాం హామీ. ఆ హామీకి అనుగుణంగా Gemini elections, one nation one elections నిర్వహించాలా వద్దా అని చెప్పేసి ఒక కమిటీ వేశారు. ఆ కమిటీకి ఎవరు హెడ్ అంటే భారతదేశపు మాజీ రాష్ట్రపతి లేదా భారతదేశపు రెండవ దళిత రాష్ట్రపతి అయిన రామ్నాథ్ కోవింద్ గారు ఉన్నారు. Ramnath Kovind important. One nation one elections లేదా జమిలీ ఎలక్షన్స్ సంబంధించిన ఇటీవల కాలంలో నియమించబడిన కమిటీ ఏంటంటే రామ్నాథ్ కోవింద్ కమిటీ. దీన్ని 2 సెప్టెంబర్ 2023 నియమించారు. ఈ రిపోర్ట్ తీసుకొచ్చి 14 మార్చ్ 2024న ప్రస్తుత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారికి ఇచ్చారు. ఎలక్షన్ జరిపించండి దేశవ్యాప్తంగా, మేము యాక్సెప్ట్ చేస్తున్నాం. మా కమిటీ ఏం చెప్తుందంటే జమిలీ ఎలక్షన్స్ వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి, మేమైతే రికమెండ్ చేస్తున్నాం అని కమిటీ ఇచ్చింది. ఆ కమిటీ ఎవరికి ఇచ్చింది? ప్రస్తుత రాష్ట్రపతి అయిన ద్రౌపది ముర్ము గారికి ఇచ్చింది. ద్రౌపది ముర్ము గారు దాని మీద సంతకం పెట్టేసి గో హెడ్ అని చెప్పేసి మన క్యాబినెట్కి అయితే పంపించారన్నమాట. క్యాబినెట్ అప్రూవ్ చేసిన తర్వాత పార్లమెంట్లోని లోక్సభలో ప్రవేశపెట్టాలి, తర్వాత రాజ్యసభలో ప్రవేశపెట్టాలి. ఆ రెండు సభలు ప్రవేశపెట్టిన తర్వాత దాన్ని మళ్ళీ రాష్ట్రపతి ఆమోదానికి అయితే రావాలి. ఓకే, దాంట్లో ఫస్ట్ స్టెప్ ఏంది? Cabinet approval. నిన్న క్యాబినెట్ అప్రూవల్ జరిగిందనమాట. దీనికి ఇదంతా story, back end story. Okay, జమిలీ ఎలక్షన్స్పై ఇటీవల కాలంలో నియమించబడిన కమిటీ హెడ్ ఎవరు? రామ్నాథ్ కోవింద్. Single point. ఎప్పుడు అపాయింట్ చేశారు? 2 సెప్టెంబర్ 2023. ఎప్పుడు ఇచ్చారు ఆ రిపోర్ట్? కమిటీ రిపోర్ట్ని ఎవరికి ఇచ్చారంటే ద్రౌపది ముర్ముకి. ఎప్పుడు ఇచ్చారంటే 14th ఫిబ్రవరి కాదు, 14th March. 14th ఫిబ్రవరి మీకు అందరికి గుర్తుంటుంది, తెలుసుంటుంది కాబట్టి. ఓకే, ఇప్పటివరకు భారతదేశంలో జమిలీ ఎలక్షన్ జరిగాయా లేదా అని క్వశ్చన్ అడిగారు అనుకో, ఫస్ట్ ఆప్షన్ లేదు కాబట్టి దీనికి నియామకం చేశారని అడుగుతారు. తప్పు. ఆల్రెడీ జరిగాయి. ఎన్నిసార్లు జరిగాయి? 4 సార్లు జరిగాయి. 1952లోను, 1957లోను, 1962లోను, 1967లోను 4 దఫాలుగా స్వతంత్ర భారతదేశంలో మొదటి 4 ఎలక్షన్స్ అన్నీ మొత్తం మీద దేశం మొత్తం మీద సమగ్రంగా నిర్వహించబడిన ఎలక్షన్స్ అనమాట. ఆ జమిలీ బిల్లులకి క్యాబినెట్ నిన్న అప్రూవల్ చేసింది. దానికి సంబంధించి అయితే ఆర్టికల్ అయితే ఇవ్వడం జరిగింది. మీకు బ్యాక్ ఎండ్లో ఇచ్చిన స్టోరీ అంతా ఇది. ఓకే, కాంటెంపరీ సంబంధించి స్టాటిక్ ఇది. తర్వాత స్త్రీలే ఎక్కువ సారథులు ఉన్నారు చెప్పి మొన్న ఒక ఆర్టికల్ అయితే ఈనాడు పేపర్లో ఇవ్వడం జరిగిందనమాట. ఇది ఎంఎస్ఎంఈ అంటారు. ఎంఎస్ఎంఈ అంటే మైక్రో స్మాల్ మీడియం ఎంటర్ప్రైజెస్ అంటారు. ఎంఎస్ఎంఈ అంటే మైక్రో స్మాల్ మీడియం ఎంటర్ప్రైజెస్ అంటే దీనికి ఒక శాఖ ఉంది, Ministry of micro small medium enterprises అంటారు. ప్రస్తుతం భారతదేశంలో చిన్న మధ్య తరహా, సూక్ష్మ చిన్న మధ్య తరహా యొక్క పారిశ్రామిక అభివృద్ధికి మంత్రి ఎవరు అని అడిగితే మాత్రం దానికి ఆన్సర్ ఏం పెట్టాలంటే జితన్ రామ్ మాంజీ, జితన్ రామ్ మాంజీ, జితన్ రామ్ మాంజీ ఉన్నారు. వీరి అడ్మినిస్ట్రేషన్, ఎంఎస్ఎంఈ యొక్క అడ్మినిస్ట్రేషన్లో వచ్చే పోర్టల్ ఒకటి ఉంది, పోర్టల్. ఆ పోర్టల్ పేరు అంటే ఉద్యమ్.
UDYAM Udyam very important. Group 2లో అడిగారు అనమాట. ఉద్యమ్ పోర్టల్ని ఎవరు ఏ మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో నడుస్తుందని అడిగారు. ఎంఎస్ఎంఈ యొక్క మంత్రిత్వ శాఖలో. ప్రస్తుతం ఎంఎస్ఎంఈ మినిస్టర్ ఎవరున్నారంటే జితన్ రామ్ మాంజీ. జితన్ రామ్ మాంజీ. ఈ ఉద్యమ్ పోర్టల్ యొక్క అబ్స్ట్రాక్టే ఈ ఆర్టికల్. ఇప్పుడు ఆ ఆర్టికల్కి వెళ్తే, ఈ ఆర్టికల్ చదివే ప్రయత్నం చేస్తే ఎంఎస్ఎంఈలో ఉపాధి కల్పనలో స్త్రీలు ఎక్కడెక్కడ ఏ ఏ రాష్ట్రాల్లో ఎక్కువగా ఉన్నారని చెప్పేసి దానికి సంబంధించిన వివరాలు ఇచ్చారు. అత్యధికంగా ఏ రాష్ట్రాల్లో ఉన్నారు? ఉద్యమ్ పోర్టల్ ప్రకారం ఎంఎస్ఎంఈ ఎంటర్ప్రైనర్గా, మైక్రో స్మాల్ మీడియం ఎంటర్ప్రైనర్గా, ఉమెన్ ఎంటర్ప్రైనర్గా అత్యధికంగా ఏ రాష్ట్రంలో ఉన్నారు? మహారాష్ట్రలో ఉన్నారు. రెండో స్థానంలో పశ్చిమ బెంగాల్. ఆంధ్రప్రదేశ్ సంబంధించి 13.25 లక్షల మంది ఉన్నారు. తెలంగాణ నుంచి 9.43 లక్షల మహిళలు ఉన్నారని చెప్పి ఉద్యమ్ పోర్టల్ అయితే నేను చెప్పడం జరిగిందనమాట. అది ఒక టాపిక్. తర్వాత ఎడిటోరియల్ ఆర్టికల్ ఇచ్చారు. ఎడిటోరియల్ ఆర్టికల్లో జీడిపి సంబంధించారు. జీడిపి సంబంధించి కాంటెంపరీగా ఇచ్చారు, కానీ ఇది మనకు అంత ఇంపార్టెంట్ ఏం కాదు ఈ ఇన్ఫర్మేషన్. జీడిపి అనే టాపిక్ పాయింట్ వచ్చింది కాబట్టి దానికి సంబంధించి భారతదేశం జీడిపిలో, ప్రపంచవ్యాప్త జీడిపిలో భారతదేశ స్థానం ఎంత అని అడిగారు అనుకోండి, ఫిఫ్త్ ప్లేస్ అని పెట్టాలి. Fifth place. First ప్లేస్లో ఎవరున్నారు? యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా ఉంది. సెకండ్ ప్లేస్లో ఎవరున్నారు? డ్రాగన్ చైనా దేశం ఉంది. థర్డ్ ప్లేస్లో ఎవరున్నారు? ఇంపార్టెంట్ అవుతుంది. థర్డ్ ప్లేస్, ఫోర్త్ ప్లేస్ నేర్చుకోండి. జపాన్. ఫోర్త్ ప్లేస్లో ఎవరున్నారు? ఫోర్త్ ప్లేస్లో ఎవరున్నారంటే జర్మనీ ఉంది, జర్మనీ. ఫిఫ్త్ ప్లేస్లో ఇండియా ఉందని ఆల్రెడీ నేను చెప్పాను కదా. ఫిఫ్త్ ప్లేస్లో ఎవరున్నారు? ఇండియా ఉంది. భారతదేశం ఐదో స్థానంలో ఉంది. ప్రపంచవ్యాప్తంగా 5 అత్యుత్తమ జీడిపి కలిగిన దేశాల్లో భారతదేశం ఐదో స్థానాన్ని ఆక్రమించిన. ఆరో స్థానం ఎవరున్నారంటే యునైటెడ్ కింగ్డమ్ ఉంది. 2019లో ఒక ఎగ్జామ్లో ఏమడిగారంటే ఇటీవల కాలంలో భారతదేశం ఏ దేశాన్ని దాటి, ఏ దేశాన్ని అధిగమించి, ఏ దేశాన్ని ఓవర్కమ్ చేసి ఐదో స్థానానికి ఎగబాకింది జీడిపిలో అని అడిగారు. ఏ దేశాన్ని అధిగమించిందంటే యునైటెడ్ కింగ్డమ్. అప్పటి వరకు యునైటెడ్ కింగ్డమ్ ఐదో స్థానంలో ఉండేది. ఐదో స్థానం నుంచి ఆరో స్థానానికి యూకేని కిందకి నెట్టి భారతదేశం ఐదో స్థానానికి వెళ్ళింది. ఇటీవల ఇప్పుడు ఇది old question, previous year question. ప్రస్తుతం కొన్ని నివేదికలు ఉన్నాయి, ఫైనాన్షియల్ మ్యాగజైన్స్ కొన్ని ఉన్నాయి, ఐఎంఎఫ్కి సంబంధించి చాలా చాలా నివేదికలు. కొన్ని నివేదికలలో అతి త్వరలో భారతదేశం రెండు దేశాలైన 3, 4 స్థానాల దేశాలైన జపాన్ని మరియు జర్మనీని దాటి మూడో స్థానానికి తొందరలో వెళ్ళిపోతుంది అని చెప్పేసి కొన్ని నివేదికలు ఇచ్చాయన్నమాట. క్వశ్చన్ ఏ విధంగా అడిగే అవకాశం ఉందంటే ప్రీవియస్ ఏపీపీఎస్సి క్వశ్చన్ పేపర్ని పట్టుకొని మనం మన క్వశ్చన్ ఫ్రేమ్ ఏ విధంగా ఫ్రేమ్ చేసుకోవచ్చు అంటే కొన్ని ఫైనాన్షియల్ మ్యాగజైన్స్ ప్రకారం భారతదేశం తొలి మూడో స్థానాల్లో వెళ్ళబోతుందని చెప్పి కొన్ని మ్యాగజైన్స్ అయితే ఇవ్వడం జరిగింది. దానిలో ఏ దేశాలను అధిగమించే అవకాశం కలదు అని అడిగే అవకాశం ఉంది. ఏ దేశాలని? జపాన్ని, జర్మనీని అధిగమించి నాలుగో స్థానంలో జర్మనీని, మూడో స్థానంలో జపాన్ని అధిగమించి భారతదేశం మూడో స్థానానికి ఎగబాకే అవకాశం కలదు. ఓకే, ప్రస్తుతం ఎన్నో స్థానంలో ఉందంటే ఐదో స్థానంలో ఉంది. అదనమాట. నిన్న కరెంట్ అఫైర్స్ ఎవరైనా ఫాలో అయిన వాళ్ళు ఉంటే ఏడీబీ ఉంది కదా, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్, మన భారతదేశం యొక్క జీడిపిని 6.5%కి అయితే తీసుకొచ్చింది అనమాట. 6.5%కి ఎంత నుంచి 7% ఎస్టిమేట్ చేసింది జీడిపిలో, దాన్ని 2.5% తగ్గించి 6.5కి అయితే తీసుకొచ్చింది. అదేవిధంగా ఈరోజు S&P అని రిపోర్ట్ ఒకటి ఇచ్చింది అనమాట. 6.8% అనేది 7% నుంచి 6.8%కి అయితే జీడిపి వెళ్ళబోతుందని చెప్పింది అనమాట. గ్రూప్ 2 మెయిన్స్ వాళ్ళకి వెరీ ఇంపార్టెంట్ అవుద్ది. తర్వాత ప్రార్థనా స్థలాలపై ఎటువంటి ఉత్తర్వులు ఇవ్వద్దని చెప్పి సుప్రీంకోర్టు అయితే న్యాయస్థానాలకు ఆదేశం ఇచ్చింది. దీనికి సంబంధించి మీరు ఏం నేర్చుకోవాలంటే న్యాయస్థానాలకు సంబంధించి ప్రత్యేక ప్రార్థనా స్థలాల చట్టం ఒకటి ఉంది. అది ఏ సంవత్సరం ప్రవేశపెట్టారు నేర్చుకుంటే సరిపోతుంది. ఇంకా మీకు టైం ఉందంటే ఖచ్చితంగా ఈ ఆర్టికల్ చదివే ప్రయత్నం అయితే చేయండి. ప్రార్థనా స్థలాల ప్రత్యేక నిబంధనల చట్టం ఏది? 1991. కొన్ని కొన్ని మసీదులు ఉన్నాయి, జ్ఞానవాపి మసీదు, అలాంటి మసీదులు. జ్ఞానవాపి మసీదు ఎక్కడ ఉందంటే వారణాసిలో ఉంది. అలాంటి మసీదులకు సంబంధించి 10-15 వరకు కేసులు కింది న్యాయస్థానాల్లో జరుగుతూ ఉన్నాయన్నమాట. వాటికి సంబంధించి మీరు ఎటువంటి డిసిషన్ తీసుకోవద్దు. రీజనల్ కాన్ఫ్లిక్ట్స్, మతపరమైన ఉద్రిక్తలు తలెత్తే ప్రమాదం ఉంది కాబట్టి దానికి సంబంధించి కొంచెం టైం తీసుకోండి అని చెప్పేసి అయితే సుప్రీంకోర్టు నేను ఆదేశం ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించిన బ్రీఫ్ అయితే నేను చెప్పాను. తర్వాత వాయు కాలుష్యంలో భారతదేశంలో ఏటా 15 లక్షల మంది చనిపోతున్నారని చెప్పి లాన్సెట్ ప్రచురితమైంది. దీన్ని ఈ ఆర్టికల్లో మనం ఎక్కడ నేర్చుకోవాలంటే WHO ప్రకారం 2009 నుంచి 19 వరకు అత్యంత తక్కువ లేదా అతి తక్కువ వాయు కాలుష్యం గల ప్రాంతం ఏదని అడుగుతారు. ప్రాంతం ఏదంటే అరుణాచల్ ప్రదేశ్లోని సుబంసిరి జిల్లాలోని అత్యల్పంగా అంటే తక్కువగా ఉంది. అత్యధికంగా ఎక్కడుందంటే ఉత్తరప్రదేశ్లోని గాజియాబాద్ జిల్లాలో అత్యధికంగా వాయు కాలుష్యం వెల్లడైంది. ఎక్కడ తక్కువైంది భారతదేశంలో గడిచిన దశాబ్ద కాలంలో అంటే అరుణాచల్ ప్రదేశ్లోని సుబంసిరి జిల్లాలో. ఓకే, అత్యధికంగా అంటే హైయెస్ట్ ఎయిర్ పొల్యూషన్ ప్లేస్ ఏంటంటే గజియాబాద్. ఏ రాష్ట్రంలో ఉంది? ఉత్తరప్రదేశ్లో ఉంది. ఓకే, నేపాల్ సైన్యాధిపతికి మన సైన్యంలోని గౌరవ హోదా అయితే ఇవ్వడం జరిగింది. దీన్ని ఎవరు ఇచ్చారు? రాష్ట్రపతి గారు ఇచ్చారు కాబట్టి మనం నేర్చుకోవాలి. అశోక్ రాజ్ సిగ్డేల్ ఆయన నేపాల్ యొక్క సైనిక అధికారికి గౌరవ జనరల్ హోదాను భారతదేశ రాష్ట్రపతి ప్రదానం చేస్తారు. ఇంపార్టెంట్. ఇలా నేపాల్ ప్రధాన సైన్యాధికారి జనరల్ అశోక్ సిగ్దెల్, జనరల్ అశోక్ సిగ్దెల్కు భారత సైన్యంలో గౌరవ జనరల్ హోదాను రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రదానం చేశారంట. అది దీనికి సంబంధించి important, very important. Ashok Sigdel important. ఇటీవల కాలంలో ఏ దేశ సైనికాధిపతికి భారతదేశ ఆర్మీ యొక్క గౌరవ హోదా లభించడం జరిగింది? Option A Bangladesh, option B Ukraine, option C Russia, option D Nepal అని ఇస్తారు. అలా అప్పుడు మీరు నేపాల్ని ఆన్సర్ చేయండి. పేరు గుర్తుపెట్టుకోండి, అశోక్ రాజ్ సిగెల్. ఈ కాన్సెప్ట్ ఈ యొక్క ఆర్టికల్ సంబంధించి ఆ రెండు పాయింట్ నేర్చుకోండి, సరిపోతుంది. వాయిస్ ఆఫ్ అమెరికాగా doctor Kari Lake, doctor Kari Lake. మనం దీనికి సంబంధించి ఇటీవల కాలంలో అమెరికాలో అయితే ప్రెసిడెన్షియల్ ఎలక్షన్స్ అయితే జరిగాయి. ప్రెసిడెన్షియల్ ఎలక్షన్స్లో డొనాల్డ్ ట్రంప్ అధికారంలోకి రావడం జరిగింది. ఆయన అధికారంలోకి ప్రమాణ స్వీకారం జనవరి 2025లో అయితే ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ముందుగానే కొన్ని పోర్ట్ఫోలియోస్కి అయితే ఈయన కొన్ని పోర్ట్ఫోలియో అయితే ఫిల్ చేసుకుంటూ వెళ్తున్నారు. ఆ క్రమంలో వాయిస్ ఆఫ్ అమెరికా డైరెక్టర్గా క్యారీ లేక్ గారిని అయితే నియమించడం జరిగిందంట. తర్వాత పిఎం కుసుమ్ అమలుకు ఉత్తర్వులు. పిఎం కుసుమ్ అంటే డెఫినేషన్ నేర్చుకోండి. కేయుఎస్యుఎం, కేయుఎస్యుఎం అంటే ఏంది, ఏ రంగానికి సంబంధించింది నేర్చుకోండి మీరు. కుసుమ్ అంటే పిఎం కుసుమ్ అంటే Kisan, K for Kisan, one liners అడుగుతారు ఇవి. కిసాన్ ఊర్జా, యుఆర్జేఏ ఊర్జా, సురక్ష, కిసాన్ ఊర్జా సురక్ష ఏవం, సురక్ష ఏవం ఉత్తమ్ మహాభియాన్, ఉత్తమ్ మహాభియాన్ ఇంపార్టెంట్ ఇది. ఇటీవల కాలంలో వార్తల్లో నిలిచిన పథకాలు కాబట్టి మనం ఒకటేసారి నేర్చుకుందాం. దీన్ని ఎప్పుడు ఇంట్రడ్యూస్ చేశారంటే 2019 మార్చిలో ఇంట్రడ్యూస్ చేశారు. దేనికి సంబంధించిందంటే రెన్యూవబుల్ ఎనర్జీ, రెన్యూవబుల్ ఎనర్జీని, renewable energy otherwise called solar energy. Solar ఎనర్జీకి సంబంధించిన పథకం ఏంటంటే పిఎం కుసుమ్. పిఎం కుసుమ్లో కుసుమ్ అంటే పిఎం అంటే ప్రధానమంత్రి, కుసుమ్ అంటే కిసాన్ ఊర్జా సురక్ష ఏవం ఉత్తమ్ మహాభియాన్ 2019 మార్చిలో స్టార్ట్ చేసి దానికి సంబంధించి ఇటీవల కాలంలో తీసుకొచ్చిన ప్రతిపాదనలు అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. అంతా మనకి ఇంపార్టెంట్ కాదు. మనం వార్తలు ఏ ప్రధానం ఇచ్చింది, పిఎం కుసుమ్ అనే స్కీమ్ వచ్చింది, దానికి సంబంధించి నేర్చుకున్నాం మనం. ఓకే, తర్వాత టైమ్స్ పర్సన్ ఆఫ్ the ఇయర్గా Donald Trump నిలిచారు. ఈయన ఇంపార్టెంట్ అమ్మా, చాలా ఇంపార్టెంట్ అవుతాయి ఎగ్జామినేషన్స్లో. అమెరికా కాబోయే అధ్యక్షుడు Donald Trump Time magazine person of the ఇయర్గా అవార్డుకి ఎంపిక చేసింది. 2024లో వార్తల్లో వ్యక్తిగా ఆయన నిలిచారని ఆ పత్రిక పేర్కొంది. 2016లో ఒకసారి ట్రంప్ పర్సన్ ఆఫ్ the ఇయర్గా నిలిచారు. తర్వాత 2019 అధ్యక్షుల్లో ఎన్నికైన జో బైడెన్, ఉపాధ్యక్షులు కమలా హారిస్లకు ఆ గౌరవం దక్కింది.
గతేడాది ఈ టైటిల్ను పాప్ స్టార్ టేలర్ స్విఫ్ట్ అందుకున్నారు. మరోవైపు గురువారం న్యూయార్క్లో స్టాక్ ఎక్స్చేంజ్లో ఓపెనింగ్ బెల్ను ట్రంప్ మోగించారు. ఉదయం 10:30 గంటలకు ఆయన ఈ కార్యక్రమంలో పాల్గొని గంటను మోగించే కార్యక్రమాన్ని ప్రారంభించారు. డొనాల్డ్ ట్రంప్ 2016లో ఒకసారి, 2024లో ఒకసారి Times magazine person of the ఇయర్గా రెండుసార్లు అయితే డొనాల్డ్ ట్రంప్ అయితే నిలవడం జరిగింది. తర్వాత కొన్ని మాదిరి ప్రశ్నలు అయితే ఇవ్వడం జరిగింది ఈనాడు ఆర్టికల్ కూడా ఒకసారి చూద్దాం. ప్రధానమంత్రి వన్ బంధు కళ్యాణ్ యోజన PMVKY. మీరు మన కరెంట్ అఫైర్స్ ఎవరైనా ప్రీవియస్గా చూసినట్లయితే వాళ్ళకి ఆల్రెడీ నేను చెప్పాను ఇది ఇంపార్టెంట్ అవ్వద్దని చెప్పి. 28 అక్టోబరు 2014 స్టార్ట్ చేశారు. కరెక్ట్గా ఈ రోజుకి 10 ఇయర్స్ కంప్లీట్ అయినాయి అని చెప్పేసి కూడా నేను అడిగాను, నేను చెప్పాను అనమాట. ఎన్ని సంవత్సరాలు? 10 ఏళ్ళు. అది ఎవరి సంక్షేమానికి? ప్రధానమంత్రి వన్ బంధు కళ్యాణ్ యోజన అనేది గిరిజనుల సంక్షేమానికి సంబంధించిన పథకం. ఎప్పుడు స్టార్ట్ చేశారు? 2014 అక్టోబర్ 28. ఓకే. అంతర్జాతీయ యానిమేషన్ దినోత్సవాన్ని ఏటా ఏ రోజు నిర్వహిస్తారు? అక్టోబర్ 28 నిర్వహిస్తారు. తర్వాత 20వ జాజ్ మండు ఫెస్టివల్ 2024 అక్టోబర్ 24 నుంచి 30 వరకు ఎక్కడ నిర్వహించారంటే కార్ మాండియా, దక్షిణాసియాలోని ప్రధాన జాజ్ ఉత్సవాల్లో గుర్తింపు పొందింది. ఈ జాజ్ మండును ఫెస్టివల్ను కార్ మండు జాజ్ ఫెస్టివల్ అని కూడా పిలుస్తారు. తర్వాత క్వశ్చన్ వచ్చేసి భారతదేశంలో డిజిటల్ మౌలిక సదుపాయాలను పెంపొందించడానికి ఇటీవల ఏ మూడు దేశాలు digital infrastructure green initiative frame digi ఫ్రేమ్ను నిర్వహించి, ఇది కూడా మనం డిస్కస్ చేస్తాం. America, Japan, South Korea important. తర్వాత వాయుయాన్ విధేయక్పై రాష్ట్రపతి సంతకం చేస్తారు. ఎప్పుడైతే రాష్ట్రపతి గారు సంతకం చేస్తారో అది ఏమవుతుంది? పార్లమెంట్ అప్రూవల్ అయినట్టు, కంప్లీట్ అయినట్టు, అప్పుడు యాక్ట్గా పాస్ అవుద్ది. ఇలా సంతకం చేయడానికి పార్లమెంట్లో రాజ్యాంగంలో ఏ ఆర్టికల్ ఉందంటే 111వ ఆర్టికల్ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. 111వ ఆర్టికల్ ప్రకారం ఇటీవల కాలంలో భారత రాష్ట్రపతి వాయుయాన్ విధేయక్పై సంతకం చేశారు. 90 ఏళ్ల నాటి ఎయిర్ క్రాఫ్ట్ చట్టం స్థానంలో తీసుకొచ్చింది. ఇటీవల కాలంలో మీరు వార్తలు కానీ గమనించినట్లయితే స్టేటస్లు కూడా చాలామంది పెట్టుంటారు. ఏమనంటే రామ్మోహన్ నాయుడు గారు ప్రసంగించేటప్పుడు నాకు కొంచెం వాటర్ కావాలని చెప్పి స్పీకర్ను ఉద్దేశించి అడిగినప్పుడు ఒక ఆవిడ పోయేసి వాటర్ తీసుకొస్తుంది. అప్పుడు ఆయన వాటర్ తీసుకొస్తుంది, అలాగే సెంటిమెంటల్గా మనం చూస్తాం. మన కాంపిటేటివ్గా మనం ఏం చూడాలంటే ఆ వాటర్ తీసుకొచ్చే ముందు అయిన రామ్మోహన్ నాయుడు గారు ప్రసంగించిన బిల్ ఏంటంటే భారతీయ వాయుయాన్ విధేయక్ బిల్. భారతీయ వాయుయాన్ విధేయక్ bill aviation minister of aviation హోదాలో ఆయన ప్రవేశపెడతారు. దానికి సంబంధించి 90 ఏళ్ల నాటి ఎయిర్ క్రాఫ్ట్ చట్టం స్థానంలో తీసుకొచ్చిన భారతీయ వాయుయాన్ విధేయక్పై రాష్ట్రపతి ద్రౌపది ముర్ము సంతకం చేశారు. దేశంలో విమానాల డిజైనింగ్, తయారీకి నూతన చట్టం వీలు కల్పిస్తుంది. దీంతో పాటు విమానాల వినియోగం, విక్రయాలు, ఎగుమతి, దిగుమతికి సంబంధించిన నియంత్రణలు ఈ చట్టం పరిధిలోకి వస్తాయి. ఇటీవల పార్లమెంట్ ఉభయ సభలు ఈ బిల్లును ఆమోదించాయి. ఓకే, ఆర్టికల్ అడిగితే 111 ఆర్టికల్ చెప్పండి. రాష్ట్రపతి బిల్లును ఏ ఆర్టికల్ ప్రకారం ఆమోదించారంటే 111. మీకు పాలిటీలో ఇంపార్టెంట్ అవుతుంది ఈ ఆర్టికల్. ఇటీవల రాష్ట్రపతి గారు ఏ బిల్లును ఆమోదించారంటే వాయుయాన్, భారతీయ వాయుయాన్ బిల్లు. కరెంట్ అఫైర్స్ సంబంధించి మరికొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే ఇచ్చారు. అమెరికా న్యాయశాఖలో పౌర హక్కుల సహాయ అటార్నీ జనరల్గా భారతీయ అమెరికన్ హర్మన్ థిల్లర్ 54 నామినేట్ అయ్యారు. ఆమె నియామకాన్ని ఖరారు చేస్తూ అమెరికా అధ్యక్షుడు బాధ్యతలు చేపట్టిన ట్రంప్ ప్రకటన చేశారు. చండీగఢ్లో జన్మించిన ఆమె తన చిన్నతనంలో తల్లిదండ్రులు కలిసి అమెరికా వెళ్ళారు. తర్వాత భారతీయ అణు విద్యుత్ సామర్థ్యం 2014 నుంచి దశాబ్ద కాలం 4780 మెగావాట్ల నుంచి 8081 8081 మెగావాట్లు చేరిందని కేంద్ర శాస్త్ర సాంకేతిక అంతరిక్ష శాఖ సహాయ మంత్రి జితేంద్ర సింగ్ 2024 డిసెంబర్ 11న లోక్సభకు తెలిపారు. 2031-32 నాటికి దేశ అణువిద్యుత్ సామర్థ్యం 22,480 మెగావాట్లకు మారుతుందని ప్రభుత్వం ఎస్టిమేట్ చేసిందని చెప్పారు. తెలంగాణ ఒలింపిక్ సంఘం అధ్యక్షుడిగా రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు జితేంద్ర రెడ్డి గారు ఎన్నికయ్యారు. 2024 డిసెంబర్ 11న ఎల్బీ స్టేడియంలో ఒలింపిక్ భవన్లో జరిగిన ఓట్ల లెక్కింపులో జితేంద్ర రెడ్డి 34 ఓట్ల ఆధిక్యంతో చాముండేశ్వరినాథ్పై విజయం సాధించారు. తర్వాత 2023 అక్టోబర్ నుంచి 2024 సెప్టెంబర్ వరకు ఏడాది కాలంలో దేశవ్యాప్తంగా ప్రతి సెకనుకు 11 సైబర్ దాడులు జరిగిన ఇండియా సైబర్ థ్రెట్ రిపోర్ట్ 2025 ప్రకారం, ఇండియా సైబర్ థ్రెట్ రిపోర్ట్ 2025 ప్రకారం నివేదిక పేర్కొంది. 2025లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పరిజ్ఞానంతో కూడిన మాల్వేర్లతో సైబర్ దాడులు ఎక్కువగా జరిగే అవకాశం ఉందని అంచనా వేసింది. Data security council of India Seqrite అనే సంస్థ ఇటీవల ఈ నివేదికను విడుదల చేశాయి. ఇప్పటి వరకు మనం ఈనాడులో కరెంట్ అఫైర్స్ అన్ని ఫాలో చేసాం. ఇప్పుడు సాక్షికి వెళ్ళినట్లయితే సోషల్ మీడియా నిషేధం వద్దని చెప్పేసి ఇటీవల కాలంలో Government of Australia introduced a bill called abolition of minor child to explore or to use social media sites like Amazon, like Twitter, YouTube, Flipkart etcetera.
Sorry, Twitter, YouTube, Facebook etcetera, not Flipkart. Flipkart is an marketing site. Okay, వచ్చేసి Bharat, America, Australia, Brazil, Britain, Japan, Switzerland 33 దేశాలు ఈ విషయంపై సర్వే నిర్వహించిందని చెప్పారు. ఫస్ట్ మనకి ఇంపార్టెంట్ ఆర్టికల్ ఏంటంటే, తమ దేశంలో 16 ఏళ్ల లోపు పిల్లలు సోషల్ మీడియా వాడకుండా నిషేధించాలని ఆస్ట్రేలియా ప్రభుత్వం నిర్ణయించింది. ఇటీవల కాలంలో ఏ దేశం యొక్క పార్లమెంటులో 16 ఏళ్లలోపు పిల్లలు సోషల్ మీడియా సైట్లను నిషేధించాలని బిల్లు ప్రవేశపెట్టింది అని అడుగుతారు. Option A Ukraine, option B Russia, option C ఇంకోటి మలేషియా, ఆప్షన్ డి ఆస్ట్రేలియాని ఇస్తారనమాట. మనకు ఆన్సర్ ఏం పెట్టాలంటే ఆస్ట్రేలియాని పెట్టండి. తర్వాత ఈ నేపథ్యంలో ఫ్రాన్స్కి చెందిన మార్కెట్ రీసెర్చ్ సంస్థ Ipsos Bharat, America, Australia, Brazil, Britain, Japan, Switzerland వంటి 33 దేశాలు ఈ విషయంపై సర్వే నిర్వహించింది. ఇందులో మీ దేశంలో 14 ఏళ్లలోపు చిన్న పిల్లలకు సోషల్ మీడియా నిషేధంపై మీ అభిప్రాయం తెలియని అడిగితే 28% మాత్రమే అందుకు అవకాశం ఉందని స్పందించి 72% మంది తమ దేశంలో అలా జరగకపోవచ్చని తెలిపారట. ఓకే, దానికి సంబంధించిన డీటెయిల్స్ ఇవి. భారతదేశంలో 57% మన వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. తర్వాత మలేషియా ఉంది. ఇది మీకు అడగరు, ఈ రిపోర్ట్ అంతా మీకు అడగరు. మీకు ఏం అడుగుతారంటే ఎగ్జామినేషన్స్లో ఇటీవల కాలంలో 16 ఏళ్లలోపు పిల్లలు లేదా చిల్డ్రను సోషల్ మీడియా సైట్ను అబాలిష్ చేయాలని ఏ దేశంలో ప్రవేశపెట్టారని అడుగుతారు. అదొకటే మీరు నేర్చుకుని చాలు, ఆస్ట్రేలియా. క్రయోజెనిక్ ఇంజన్ పరీక్ష సక్సెస్ అని చెప్పి సైన్స్ అండ్ టెక్నాలజీ పాయింట్లో ఒక ఆర్టికల్ అయితే ఇవ్వడం జరిగింది. వెరీ ఇంపార్టెంట్, సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి మనం డిస్కస్ చేద్దాం. క్రయోజెనిక్ ఇంజన్ 20 పరీక్ష సక్సెస్ అని చెప్పేసి ఒక ఆర్టికల్ ఇచ్చారు. CE20 cryogenic ఇంజన్లో సంక్లిష్టమైన ప్రక్రియను దాటడం ద్వారా మళ్ళీ స్టార్ట్ చేయడానికి, రీస్టార్ట్ చేయడానికి వీలుండే వ్యవస్థల అభివృద్ధిలో మరో ముందడుగు వేశామని భారతీయ అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో గురువారం ప్రకటించింది. భవిష్యత్తు ప్రయోగాలకు ఈ పరీక్ష ఎంతగానో దోహదపడుతుందని ఇస్రో పేర్కొంది. నాజిల్ ఏరియా నిష్పత్తి 100% ఉండేలా సముద్ర ఉపరితల స్థాయిలో హాట్ టెస్ట్లో CE20 cryogenic engine November 29న విజయవంతంగా పరీక్షించామని ఇస్రో గురువారం వెల్లడించింది. తమిళనాడులో ఎక్కడ ప్రయోగించారని అడుగుతారు. క్రయోజెనిక్ ఇంజిన్ 20 పరీక్ష ఎక్కడ చేశారని అడుగుతారు. తమిళనాడులోని మహేంద్రగిరిలో ఉన్న ఇస్రో వారి ప్రొపల్షన్ కాంప్లెక్స్ మాడ్యూల్కు ఈ పరీక్షా కేంద్రం వేదికైంది. LVM Mark 3 రకం వెరీ ఇంపార్టెంట్ అవుద్ది, జాగ్రత్త. LVM Mark 3 రకం రాకెట్ పైభాగానికి తగు శక్తిని అందించడంలో CE20 engine సహాయపడుతుంది. 19 టన్నుల థ్రస్ట్ను అందించే పరీక్షలో ఈ ఇంజిన్ నెగ్గింది. ఇప్పటికే LVM2 6 ప్రయోగాల్లో ఇంజిన్ అద్భుతంగా పనిచేసిందని, గగన్యాన్ మిషన్ కావాల్సిన 20 టన్నుల థ్రస్ట్ స్థాయిని అందించే ఈ ఇంజన్ అర్హత సాధించింది. భవిష్యత్తులో C-32 స్టేజ్లో పేలోడ్ పరిమాణాన్ని పెంచేందుకు ఉపయోగపడే 22 టన్నుల ట్రస్ట్ను అందించే కార్యక్రమాల్లోనూ ఈ ఇంజన్ ప్రయోగాత్మకంగా వాడచ్చని ఇస్రో పేర్కొంది. మళ్ళీ ఇంజన్ రీస్టార్ట్ చేసేందుకు అవసరమైన బహుళ ధాతు ఇగ్నైటర్ సామర్థ్యాన్ని విజయవంతంగా పరీక్షించారు. సముద్ర మట్టం స్థాయిలో C-20 ఇంజన్కు సవాళ్ళు ఎదురవుతాయి. నాజిల్ పెద్దదిగా ఉండడంతో 50 ఎంబార్డ్ స్థాయి విపరీతమైన శక్తి బయటకు వెలువడుతుంది. దీంతో ఇంజన్ సమీపంలో అత్యంత ఉష్ణం వెదజల్లడంతో పాటు పెద్ద స్థాయిలో కంపనాలు మొదలై ఆ నాజిల్ దెబ్బతినే ప్రమాదం ఉంది. ఈ సమస్యను అధిగమించేందుకు వినూత్న నాజిల్ ప్రొటెక్షన్ సిస్టమ్ను ప్రయోగించమని ఇస్రో పేర్కొంది. ఎక్కడ ప్రయోగించారు గుర్తుపెట్టుకుని, మహేంద్రగిరిలో ఉన్న ఇస్రో ప్రొపల్షన్ మాడ్యూల్లో ప్రయోగించారు. ఇస్రో ప్రొపల్షన్ మాడ్యూల్ ఏ రాష్ట్రంలో ఉందని కూడా అడుగుతారు, తమిళనాడులో ఉంది. ప్రొపల్షన్ మాడ్యూల్లో ఏ రకం యొక్క క్రయోజనిక్ ఇంజిన్ ఏ రకానికి సంబంధించిందని కూడా అడుగుతారు. C-20కి సంబంధించింది అయితే ఇవ్వడం జరిగింది. Very important article for science and technology upcoming group 2 వాళ్ళకి. ఇవి ఈ రోజు ఉండే కరెంట్ అఫైర్స్. లాస్ట్ వన్ కూడా ఉంది, <clears throat> బృందావన్లో ఇస్కాన్ అంతర్జాతీయ యూనివర్సిటీ అని చెప్పి లాస్ట్ వన్ కూడా ఉంది, చూద్దాం. బృందావన్లో, మధురలోని బృందావన్లో ఇస్కాన్ అంతర్జాతీయ విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేస్తుందని ఉత్తరప్రదేశ్ మంత్రి యోగేంద్ర ఉపాధ్యాయ గారు చెప్పారు. భగవద్గీత సనాతన ధర్మాలను బోధిస్తుందని తెలిపారు. ఇది మన దేశ భవిష్యత్తు అవుతుందని అన్నారు. ఇస్కాన్ బృందావన్లోని గురుకుల్లో ఆయన గురువారం మీడియాతో మాట్లాడారు. 1000 ఏళ్ల క్రితం 10,000 మంది విద్యార్థులు విద్య నేర్పిన నలంద విశ్వవిద్యాలయం స్థాయికి ఇస్కాన్ అంతర్జాతీయ విశ్వవిద్యాలయం చేరుకుంటుందని తెలియజేస్తారు. దీంట్లో మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఇటీవల కాలంలో ఇస్కాన్ అంతర్జాతీయ విశ్వవిద్యాలయాన్ని ఏ రాష్ట్రంలో ఏర్పాటు చేయనున్నారంటే ఉత్తరప్రదేశ్లోని మధురలో. ఓకే, thank you. ఇంకేమైనా రిమైనింగ్ కరెంట్ అఫైర్స్ ఉంటే రేపు క్లాస్లో కవర్ చేద్దాం. Thank you, thank you very much.